హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బండి క్లీన్ చేసి బయలుదేరదామని చెప్పి రెడీ అవుతున్నా. లోపల చూస్తే మొత్తం డస్టే. నిన్నంతా వర్షంలో మట్టిలో తిరిగేసరికి బండి అంతా లోపలంతా మట్టి మట్టి అయింది. దానికి తోడు బండిలోకి ఎలకలు వస్తున్నాయి. అసలు ఆ ఎలకలు ఎటు నుంచి వెనక డోర్లో నుంచి వస్తున్నాయి. ఎలాగోలా బండి శుభ్రం చేసేసి రెడీ అయిపోయినా. ఇక బండి తీయాలి. ఈరోజు అరవపల్లి లైను చూసారా, ఈరోజు మస్తు ఎండగా వస్తుంది. టైం ఎనిమిదే అయింది, ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది టైము. ఫుల్ ఎండగా వస్తుంది, అసలు మామూలు ఎండగా ఇట్లా. కానీ నిన్న మొన్న ఫుల్ వర్షాలు పడ్డాయి, చల్లగా ఉంది. ఈరోజు లైను ఎంతవరకు బెస్ట్ ఉంటుందో చెప్పలేం. ఇవాళ ఉన్నట్టు రేపు ఉంటే మళ్ళీ సేల్స్ అనేది బాగుంటాయి, వాటర్ సేల్స్. కానీ ఈరోజు ఎట్లా ఉంటుందో చెప్పలేము. అలాగే ఆలోచించుకుంటే చిన్నగా బయలుదేరిపోయినా. ఫుల్ ఎండగా వస్తుంది ఈరోజు. ఎప్పుడు వెళ్ళే టైం కంటే కొంచెం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది బయలుదేరిన. నా వీడియోలకి మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు, thank you everyone. Views కూడా చాలా రోజుల తర్వాత వీడియోలు చేసినా కానీ వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. నా పాత వీడియోలన్నీ అవి మొత్తం అగ్రికల్చర్కి సంబంధించి ఉంటాయి. ప్రజెంట్ అయితే అగ్రికల్చర్కి సంబంధించిన వీడియోలు ఇన్ని రోజులు నేనేం చేయలేదు, జస్ట్ నార్మల్గా మధ్య మధ్యలో ఏదో ఒకటి టైంపాస్గా అలా పెట్టేశాను. కానీ ఈసారి ఇక నుంచి అలా ఉండకూడదు, డెడికేటెడ్గా చేయాలని చెప్పి వీడియోలు డైలీ ఖచ్చితంగా డైలీ వ్లాగ్ చేస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఆలోచించుకుంటూ బయలుదేరిన అయ్యో అరవపల్లి వచ్చేసింది. అరవపల్లి దగ్గరకు వచ్చేసినాం. అరవపల్లి ఎంట్రన్స్ ఇది. స్టార్టింగ్లో సచివాలయం ఉంటుంది, చుట్టూ వరి పొలాలు, దాని పక్కనే చెరువు. అస్సలు ఇక్కడికి వస్తే అమ్మ అనిపిస్తుంది వెదరు. ఎర్లీ మార్నింగ్ కదా, మంచి ఫుల్ గ్రీనిష్ కనపడుతూ ఉంటుంది. ఎలాంటి టెన్షన్ ఉన్నా కొంచెం ఇలాంటి ప్లేసుల్లో ఒక పది పదిహేను నిమిషాలు ఆ టైం స్పెండ్ చేస్తే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ స్టాప్, కానీ ఇక్కడ ఆబ్సెంట్, ఇక్కడ వాటరు తీసుకోలేదు. అడిగితే ఉన్నాయన్నారు. మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే అవుతుందేమో. ఇటు వర్షం, అబ్బా వర్షం పడితే వాటరు తగ్గిపోతాయి, తాగరు మరి, తాగరు ఎందుకో అర్థం కాదు. కానీ కూలింగ్ వల్ల తక్కువ వాటర్ తాగుతారు, దానివల్ల కొంచెం ఇబ్బంది. ఇక్కడ ఆపిన, ఇది సెకండ్ స్టాప్. ఇక్కడికి వచ్చి అడిగితే వీళ్ళు అదే చెప్పారు. సారీ సారీ పట్టారు, మర్చిపోయా. ఇక్కడ పట్టారు. ఎన్ని మూడు క్యాన్లు అయినాయి. వీళ్ళు వీళ్ళైతే పట్టారు. వీళ్ళు మొన్న పట్టలేదు, ఇవాళ పట్టారు. మూడు క్యాన్లు అయినాయి. ఆడ పోసేసిన. అగో అన్న, ఇది అన్న ఎవరో పొద్దున్నే మంచిగా అరటి పండ్లు వేసుకొని వస్తుండు. కానీ చిన్న చిన్న కాయలే, మంచి రీజనబుల్ ప్రైస్కి అమ్ముతుండు. రెండు డజన్లు వచ్చి యాభై రూపాయలు అంట. పర్లా అవుతుంది, అయిపోయింది. అన్న పొద్దు నుంచి బయలుదేరినట్టుండు, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అమ్మేసిండు. ఇక్కడ ఒక క్యాన్ ఉంది, దీన్ని కూడా పోసేయాలి. పోసేసి స్టార్ట్ అయిపోయినాం. ఓ రోజు పోసి పోసేసి బండి రివర్స్ చేసేసిన అమ్మటే. అవతల కూడా ఎన్ని రెండు క్యాన్లే పోసుకున్నారు. నాలుగు అయ్యే కాడ రెండు క్యాన్లు పట్టారు. ఇక్కడ ఇక్కడ పట్టాలి. ఇక్కడ ఒక రెండు క్యాన్లు ఉంటాయి టర్నింగ్లో. కరెక్ట్గా అదే టైంకి ఆ గ్యాస్ బండ్ లైన్ తీసుకొచ్చి ఆడే పెట్టింది. చిన్నగా రావాల్సి వచ్చింది. అసలే ఫుల్ ట్యాంక్ ఉన్నాయి వాటరు, బండి ఊపేస్తుంది మొత్తం అటు ఇటు. ఇక్కడ రెండు క్యాన్లు ఉన్నాయి. ఈ రెండు క్యాన్లు పోసేస్తే అమ్మ ఆ టర్నింగ్లో ఆ మూల మీద ఎదురు కనపడే ప్లేస్లో ఉండాలి. ఎవ్వరు తీసుకోలేదు వాటర్. ఆ బజార్ మొత్తం ఏడు ఐదారు క్యాన్లు అయితే అలాంటిది ఒక క్యాన్ కూడా తీసుకోవాలి. ఏమంటే నువ్వు మొన్న పోసినవి ఏమున్నాయి, వర్షం వస్తుంది, ఈ వర్షం వల్ల మేము తాగలేదు వాటర్, అట్లనే ఉన్నాయి, ఎల్లుండి వస్తావు కదా ఎల్లుండి పడతాం అనేసి అని అంటున్నారు. సరే అని చెప్పి బయలుదేరిపోయాను. ఇంకా ఎదరికొచ్చిన అరవపల్లి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక క్యాన్ పోయాలి. ఆ అక్కని అడిగితే వాళ్ళకు కూడా ఉన్నాయి అన్నారు. బా దెబ్బ మీద దెబ్బ పట్టింది మొత్తం చాలా తక్కువ, రోజు అయ్యే సేల్ కంటే చాలా సగానికి సగం. అలాగ బయలుదేరిపోయిన డిసప్పాయింట్తోనే. ఎట్లా ఎట్లా అని చెప్పి ఇట్లా కాదని చెప్పి పక్కన ఇంకొక ఊరు ఉంటుంది వసంతవాడ, అక్కడ పోయిన వారం మొన్నటి రోజున వెళ్ళలేదు, ఇవాళ వెళ్ళి చూద్దాం అక్కడ ఏమన్నా అయితే అని చెప్పి అటు బయలుదేరిన అక్కడి నుంచి. ఇటు సైడ్ కూడా రోడ్డు మస్తు ఉంటుంది ఇది. వాళ్ళు అక్కడ ఎట్లా ఉంటుందో పరిస్థితి తెలియదు. ఇక్కడ సీన్ రిపీట్ అయితే ఈ రోజంతా ఆగం ఆగం లైన్. రెండు రెండు వర్షాల దెబ్బకి మనకి లైన్ అంతా మైనస్ రెండే రెండు వర్షాల దెబ్బకి. ఏం చేస్తాం, ప్రకృతికి మనం ఎదురీలేంగా.
అది ఎట్లా నడిపిస్తే మనం అట్లా నడవాల్సిందే, మన చేతిలో ఏముంది. కానీ ఈరోజు వెదర్ బాగుంది, ఫుల్ లైటింగ్ ఎక్కువ లేదు తక్కువ లేదు, ఎండ మంచిగా సరిపడింది, చల్లగా ఉంది, ప్లస్ బాగుంది. చూడండి ఎండ అట్లా ఎండ పడుతుంది, కొంచెం మబ్బులు మబ్బులు ఉన్నాయి, వర్షం వచ్చే సూచనలు ఏం లేవు, కానీ బాగుంది ఈరోజు వెదర్. వెదర్ బాగుంటే ఏం సుఖం, మనకి వాటర్ సేల్ అవ్వాలి, వాటర్ సేల్ లేకనే కదా మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకో కిలోమీటర్ అవతలకి వెళ్తున్నాం. అయితే ఇక్కడ ఈ ఊరు అరవపల్లి దాటిన కాంచి వసంత వాళ్ళ లైన్లో కెమెరా వ్యూ పాయింట్ కొంచెం మార్చిన, జూమ్లో నుంచి దగ్గరకు పెట్టేసిన. ఇట్లా నుంచి చూస్తే మీకు క్యాబిన్లో నుంచి మీరు డైరెక్ట్గా చూసిన ఫీలింగ్ కలిగిద్దామేమో అన్నట్టు కొంచెం వ్యూ యాంగిల్ మార్చి పెట్టిన. ఎట్లుందో ఇక్కడ నుంచి సీన్ ఎట్లుందో ఒకసారి మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. అసలు ఎట్లుందో, మంచిగా ఉందా లేదా అనేసి అని అది కూడా చెప్పండి నాకు. ఇట్లా నాకు చూ కెమెరాలో చూస్తా ఫోన్లో చూస్తూ ఉంటేనే మంచిగా డిఫరెంట్గా అనిపించింది, బాగా అనిపించింది చూడటానికి. క్యాబిన్ మొత్తం చూసుకుంటూ బండి మీరు డ్రైవింగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది అన్నట్టు ఇక్కడ నుంచి కెమెరా యాంగిల్ మార్చిన. ఇగో వచ్చేసిన వసంతవాడ మాటల్లోనే. ఇక్కడ ఏమైద్దో చూడాలి. ఎందుకో స్టార్టింగ్ నుంచి లైన్ డిసప్పాయింటే, రోజు ఉన్న సేల్ లేదు, చాలా తక్కువ. ఈ ఆటో దగ్గర కనపడే ఆటో దగ్గర ఒక స్టాప్ ఉంటుంది, వాళ్ళని అడిగి చూడాలి, వాళ్ళు తీసుకుంటారేమో. ఎవరు లేరు, ఆయన ఇక్కడ ఎవరు కనపడరు, పొద్దున్నే వెళ్ళిపోతారు పనులకి. మన పట్టేటోళ్ళు మ్యాక్సిమం ఇళ్ళ దగ్గర ఉంటారు అప్పుడప్పుడు. ఆ అన్నకు చూసింది వెళ్తాను లోపలికి, ఆ కనపడే యాష్ కలర్ బిల్డింగ్ వాళ్ళ ఇంటి ముందు ఆపిన, అన్న కా వాటర్ కావాలా అంటే వస్తా అని చెప్పిండు. ఆపిన ఆయన కోసం పట్టేసిన అయింది. అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయిన లోపలికి. లోపల ఇంకో రెండు మూడు క్యాన్లు అవుతాయి అని చెప్పి మొన్న తీసుకున్నారు వాళ్ళు. వెళ్ళిన తీరా పోతే అక్కడ కూడా సేమ్ సమాధానం, వాటర్ ఉన్నాయి ఇవాళ వద్దు. ఇదే రిపీట్ అవుతుంది నాన్ స్టాప్గా. లైన్ మొత్తం ఇదే డైలాగ్, అందరూ ఒకళ్ళొకళ్ళు చెప్పుకున్నట్టే ఉన్నాయి వాటర్ వద్దు. అలా కూడా అనరు, వాటర్ ఉందే అన్న ఈరోజు వద్దు, ఎల్లుండి వస్తావు కదా ఆ రోజు తీసుకుంటాం అని. అక్కడ కూడా లేదు, వసంత వాటర్ లైన్ కూడా వాటరు ఒకటే క్యాన్ అయింది. అలా చూసుకుంటూ చూసుకుంటూ ఇది వసంతవాడ సెంటర్, ఇది చూసుకుంటూ వెళ్ళిపోతున్న ఎవరన్నా పిలుస్తారేమో అని చెప్పి ఎవ్వరూ పిలవట్లేదు, చూస్తున్నారు అంతే. ఈడెవడో పని లేక ఖాళీగా తిరుగుతుండా అన్నట్టు చూస్తున్నారు.
అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయినా. ఆ మూల మీద కనపడే ఒక అన్న పిలిచిండు, వాటర్ కోసమే అనుకోనని కొంచెం ఎదరగపోయిన వల్ల బండి ఆపిన. అగో కనపడే బిల్డింగ్, ఇక్కడ ఎన్టీఆర్ పోస్టర్ కనపడుతుంది. ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయింది కదా, ఆపారు. ఇప్పుడే బండి ఆపిన, ఎవరో పిలిచారు వాటర్ కోసం అని చెప్పి. కానీ చూస్తే వాటర్ కోసం కాదు, ఆయనకి లిఫ్ట్ కావాలంట. నేను లైన్కి వెళ్తున్నా అండి, నేను లైన్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళేసరికి చాలా టైం పట్టిద్ది అనేసానంటే వామ్మో కుదరదులే అయితే అని చెప్పి దిగిపోయిండు ఆయన. మళ్ళీ రిటర్న్ అక్కడ నుంచి నిరాశతో నిస్పృహతో మళ్ళీ రిటర్న్ రిటర్న్ అయిపోయినా. ఎందుకంటే ఆ రూపాయల్లో వాటర్ క్యాన్లు అవ్వలేదు, ప్లస్ వసంత వాళ్ళు ఏమన్నా అయితే అనిపోతే వసంత వాళ్ళలోనూ అవ్వలేదు. సేమ్ సమాధానం అందరి దగ్గర నుంచి వినపడుతుంది, ఉన్నాయి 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 అని. ఏం చేస్తాం, చేసేది ఏం లేదు. వాటర్ మొత్తం అట్లనే ఉన్నాయి, ట్యాంక్ వాటర్. వెళ్ళిపోవాల్సిందే ఇక. ఇంకొక ఊరుంది, గుండిగూడెం గుండం బోర్, ఆడికి వెళ్ళాలి. ఆడికి వెళ్తే కానీ ఏంటి పరిస్థితి అనేది తెలియదు. అక్కడ కూడా ఏమో ఈరోజు అందరూ అలాగే చెప్తున్నారు. వర్షం నిన్న సాయంత్రం పడింది, నిన్న పద్దాకా చల్లగా ఉంది. మొన్న సాయంత్రం పడింది, మొన్న నైట్ చల్లగా ఉంది. ఆ కూలింగ్ వల్ల వాటర్ తాగే టైము తాగేది కొంచెం తగ్గుతుంది మనకైనా. బాగా ఎండగాస్తే మనం ఎలా తాగుతామో అది కూడా అంతే. ఎక్కడ చూసినా ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కనపడుతుంది మా సైడ్ కూడా. పొలాల మధ్యలో పెట్టారు ఎన్టీఆర్ ఫ్లెక్సీలు. అసలు దేవర సినిమా మస్తు ఫ్యాన్స్ ఉన్నారు మా సైడ్ కూడా ఎన్టీఆర్కి. ఇవన్నీ ఆలోచించుకుంటూ వెళ్ళిపోవాల్సున్నాం. అట్లా ఎట్లా తర్వాత ఎట్లుంటుంది ఆ రెండు ఊర్లలో మనకేమైనా సేల్ అయితే వచ్చినందుకు కనీసం బెస్ట్, లేదా ఈరోజు డీజిల్కి కూడా డబ్బులు రావు, పోవటమే మరి. ఏం చేస్తాం, అన్ని రోజులు ఒకేలాగా ఉంటాయా? అప్స్ అప్పులు అప్పు ఉంటుంది, డౌన్ ఉంటుంది. రోడ్లో ఎలాగ ఉందో కనపడే ఈ రోడ్లన్నీ అప్పు డౌనే, సమానంగా ఎక్కడా ఉండదు. ఒక అప్పు ఎక్కినమంటే మళ్ళీ ఎమ్మటే ఒక డౌన్ ఉంటుంది, ఎందుకంటే అన్ని గుట్ల ప్రాంతాలు కాబట్టి. నాది కూడా అట్లనే ఉంది ఈరోజు అంతా down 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 downfall trending. ఈరోజు డౌన్ఫాల్లోనే ఉంది ఈరోజు లైన్ మొత్తం. ఇంకా ఎంత ఆలోచించినా వేరే మార్గం కనపడట్లే. ఇంక ఈరోజు వాటర్ అనేది తగ్గితే తగ్గిపోయినట్టే ఆల్మోస్ట్. ఎందుకంటే line fifty eighty percent seventy percent line ఇప్పుడు తిరిగేసిన, ఇంకో థర్టీ పర్సెంట్ గుండెగూడెం గుండంబోరు ఆ రెండు ఊర్లు తిరిగితే అయిపోయినట్టే. అక్కడ కూడా ఎట్లుంటుందో చూడాలి పరిస్థితి.
ఎందుకని అంటే ఇక మనకు రీజన్ తెలిసిందే. ఇక చూద్దాం, చూడండి చిన్నగా చుట్టూ సీనరీస్ చూసి ఎంజాయ్ చేయండి. అవి బా ఆ ప్లేస్లు బాగుంటాయని నేను వీడియో కంటిన్యూ చేసిన, ఎక్కడ కూడా ఆఫ్ చేయకుండా, బండి స్లో అవ్వకుండా నిదానంగా చూసుకుంటూ పోనిచ్చిన. మళ్ళీ అరవై రూపాయలు రిటర్న్ వచ్చేసినాం. ఇక్కడ నుంచి సరాసరి సీదా గుండుగూడెం రూట్ వెళ్ళిపోవాల్సిందే, మట్టి రోడ్డు. అటు రోడ్డు ఎక్కిన కాడ నుంచి బండి బండి ఊపిద్ది అసలు ఒక్క మాదిరి కాదు, ఒకటే ఊపుడు ఊపుతూ ఉంటుంది బండి. ఫస్ట్ గేర్ సెకండ్ గేరే, ఈ లైన్లో అన్నా కొంచెం ఫోర్త్ గేర్ వేస్తాం. ఇదిగో రోడ్డు వచ్చేసింది. అటు ఇటు వరి పొలాలు, మధ్యలో ఎదురుగా గుట్ట, చుట్టూ తాటి చెట్లు, చూడటానికి బాగానే ఉంటుంది. కానీ రోడ్డే మనకి ఏంట్రా అన్నట్టు చూపెట్టి మనకి చుక్కలు చూపెట్టింది రోడ్డు. వర్షాకాలం స్టార్టింగ్లో ఈ రోడ్డు మొత్తం పైప్ లైన్ కోసం తవ్వేశారు, అప్పుడు పాడైపోయింది రోడ్డు ఇది. ఇక అప్పటి నుంచి అలాగే ఉన్నాయి గోతులు మొత్తం. అంతకుముందు కొంచెం పర్లేదు బాగానే ఉండేది. ఎంత ఒక తీరిక కాదు, ఊపుతూ ఉంటుంది బండి. మీకు ఫోను ఫుల్ మోడ్లో పెట్టుకొని చూస్తే అసలు బండి ఎట్లా ఊగింది ఏంటి అసలు ఎదురుగా మీకు ఎట్లా కనపడుతుంది, నాకు నా స్టీర్ డ్రైవింగ్ సీట్లో మీరు కూర్చొని చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఆ ఫీ ఆ ఆలోచన. గుండుగూడెం లైను వెళ్తుంటే ఒక అన్న ఆపిండు, అన్నతో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళు అతను కూడా గుండుగూడెమేనంట. వెళ్తానే ఉన్నాం. ఇక్కడ ఎట్లుంటుందో చూడాలి ముందు ముందు. నా వీడియోస్కి నా వీడియోలు నచ్చితే కమ్ లైక్ చేయండి ప్లీజ్. నా నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఛానల్ కొంచెం కొంచెం గ్రో అవుతుంది, ఇంకొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. గుండుగూడెం లైన్లో నేను తర్వాత కూడా క్లిప్స్ తీయలేదు, ఎందుకంటే నాకు ఇక తీయాలనిపించలేదు. ఎందుకంటే అందరూ అదే సమాధానం చెప్తున్నారు, వాటర్ ఉన్నాయి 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 అనేసి. ఎక్కడా కూడా నాకు ఇక మంచిగా అనిపించలేదు. బండి మీద అసలు బ్రేక్ బ్రేక్ తీయలేదు అసలు చెప్పాలంటే. అలా ఆపటం, ఎమ్మటే ఉన్నాయంటే ఎమ్మటే అదే గేర్లో బండి వెళ్ళిపో, రన్నింగ్ మూమెంట్ చేయటమే, అసలు ఎక్కడ కూడా పట్టలేదు. అలా ఇలా ఉట్టి ఒక విధంగా చెప్పాలంటే లైన్ ఉట్టిగా అలా వెళ్ళి అలా తిరిగి వచ్చేసా అంతే. లైన్ ఈరోజు అంతా ఆగం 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 అయింది లైన్. ఓకే ఫ్రెండ్స్, ఇదే వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ my channel support చేయండి friends. Thank you, bye bye, see you.